హాయ్, నమస్తే, welcome back to Vinni talks. ఈ ప్రోడక్ట్ అయితే మన కిచెన్లో తప్పనిసరిగా ఉండాల్సిందే, చాలా యూజ్ అవుతుందండి. నార్మల్గా అయితే మనం కిచెన్ టాప్, స్టవ్ క్లీన్ చేయడానికి కిచెన్ టవెల్స్ అలానే ఓల్డ్ క్లాత్స్ యూజ్ చేస్తాం. బట్ అది కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత గ్రీజీగా అలానే స్మెల్ అనేది కూడా మంచిగా అనిపించదు. కంపేరిటివ్లీ నాకైతే ఈ నాప్కిన్స్ని యూజ్ చేయటమే చాలా ఈజీ అనిపిస్తుంది. ఈవెన్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే వచ్చేసింది. జస్ట్ 150 రూపీస్కి ఈ 2 రోల్స్ అనేవి వచ్చేసాయి. ఇయర్ అంతా కూడా ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. కిచెన్ టాప్, స్టవ్ మాత్రమే కాకుండా ఫ్రిడ్జ్, టీవీ, మిర్రర్ అలానే చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ ప్రోడక్ట్ లింక్ కావాలి అంటే లింక్ అని కామెంట్ చేసేయండి, నేను మీకు లింక్ సెండ్ చేస్తాను. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే అలానే ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలి అంటే cooking related, fashion, product reviews ఇలాంటి వీడియోలన్నీ చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you so much for watching.